అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉదయం గుర్తు తెలియని వాహనం ఒక కుక్క పిల్లని ఢీకొట్టడం జరిగింది.
చచ్చిపోయింది.
ఈ సంఘటన మా ఇంటి దగ్గర జరిగింది. నేను వీటికి అప్పుడప్పుడు ఆహారం పెడుతూ ఉండేవాడిని. కొంతసేపటి క్రితమే తనతో ఆడుకున్న ఈ కుక్కపిల్ల ఇలాగ రోడ్డు మీద పడిపోయి లెగకపోవడంతో ఈ కుక్కపిల్ల లేపే ప్రయత్నం చేస్తుంది పాపం. కానీ దానికి తెలియదు ఇక ఆ కుక్కపిల్ల లెగవదని. వేరే వాహనాలు ఈ కుక్కపిల్లను తొక్కకుండా తన తల్లి కాపలా కాస్తుంది. చనిపోయిన కుక్కపిల్లలను దూరంగా పడేయటానికి వెళ్ళినప్పుడు ఈ కుక్కపిల్లలు ఏడుస్తూ నా వెంటే వచ్చాయి. వాహనదారులారా, దయచేసి గ్రామాల్లోకి రాగానే మీ యొక్క వాహనం యొక్క స్పీడుని తగ్గించి నడపండి. చూడండి, ఈ కుక్కపిల్ల తల్లి ఎంత బాధపడుతున్నాయో.
మంచివాడు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. దయచేసి రోడ్లపైన వాహనాలు స్లోగా వెళ్ళండి. ఇప్పుడు ఒక కుక్క పిల్ల చనిపోయింది, అక్కడ చూడండి. నేను అక్కడ వేసాను. ఈ కుక్క ఎంత బాధపడుతుందో చూడండి. ఈ కుక్క పిల్లలు కూడా నా కాళ్ళు చుట్టూరు తిరుగుతున్నాయి పాపం.